ఓకే.
చేస్తారు కూడా
చూసా.
ప్రశాంత్, నీ సెల్ అడ్డం వస్తుంది బా.
చేసుకోవాలి కదా. ఇప్పుడు ఇదంతా లోపల ఉన్నదంతా చూసుకుని మేము ఆ రోజు అనుకున్నాం కదా ముందు, ఎందుకంటే ఇటు వాటర్ పోకుండా ఇటు పోతుంది. అలా చేశారు. అంటే వారం రోజులు అయింది కదా. నేను అనేది అనేది తప్పు, ఎందుకంటే మనకు తప్పు అవుతుంది.
మిత్రులారా, ఇదంతా కట్ అయి ఉంది. ఒకళ్ళ పడ్డా కూడా పడింది అనుకో, ఒరిగింది అనుకో, ఇబ్బంది పడతారు.
నీట్గా డైరెక్ట్గా ఏ రకంగా
చెబుతుంది మీకోసమే, నాకేం ఇబ్బంది లేదు.
ఇదేంటి క్లోజ్ చేయను? ఇప్పుడు వచ్చిన వాటర్ వచ్చినట్టు ఇలాగే పంపించుకుంటూ ఉన్నారు. చూసుకోండి,
మొక్కలన్నీ ఎండిపోతున్నాయి సార్.
చెప్పాం కదండి. కలెక్టర్ గారు ఒకసారి ఏమో ఇలాంటివన్నీ కొంచెం చూడాలమ్మా. ఇవన్నీ పెట్టారు. ఎందుకంత స్పీడ్, అంత లేట్ ఎందుకు? ఇప్పుడు ఫ్లడ్ వచ్చింది, వైర్లు అయిపోయింది, ట్రాన్స్ఫార్మర్ పోయింది, మళ్ళీ మన బాధ్యత కదా. ఎందుకు అంత ట్రాన్స్ఫార్మర్ అంటే ఇప్పుడు టౌన్లోను సిటీలో ఉన్న ట్రాన్స్ఫార్మర్ ఏమో నిమిషంలో వేసేస్తారు. అంటే పెద్ద పెద్దోడు ఇంటికి ఒక నిమిషం కూడా కరెంట్ పోకూడదు. వాళ్ళు పేదోళ్ళు, వాళ్ళకి ఏ మనం ఎంత పోయాం కదా వన్ వీక్ బ్యాక్ రీమేక్ చేయాలి కదా.
మొక్కలు చచ్చిపోయినాయి సార్.
చెప్తే మాట్లాడతాం కలెక్టర్ గారితో చెప్తున్నా. ఏం చేస్తున్నాం, ఎక్కడికక్కడ అలవాటు అయిపోయింది. ఇంకా ఐదు సంవత్సరాలు గవర్నమెంట్ పోయి సంవత్సరంన్నర అయింది, ఇంకా అలవాటు పోలేదు అధికారులు, ఇంకా అదే స్టైల్లో ఉన్నారు. అప్పుడు ఎవరు పనులు మర్చిపోయారు కదా. మొన్న ఆ రోజు మూడు నాలుగు పెట్టమని చెప్పాం ఆ రోజున.
బాజీ బాజీ పడతావు. నీ ఇష్టం, నేను కాదన్న చెప్పడం నా బాధ్యత. ఒకటి నీకు విధి ధర్మం.
అడిగి
మనం ఎంత కోట్లు వాళ్ళు సార్ కాకపోతే
అంత అంత క్లియర్గానే ఉందా?
చెప్పాము. లేదు సార్, క్లియర్గా లేదు సార్. ఇలాగ మళ్ళీ చెప్పి అన్నీ ఉన్నాయి, బట్ కట్ చేయాలి. ఎంత కట్?
అటువైపు సాయిల్ మీదే డ్రైనేజ్ అని చెప్పి యాభై మీటర్లు అరవై మీటర్లు ఎక్కడ కోట్లు కోట్లు చేస్తున్నారు. చేస్తారు చాలా.
ఏంటి?
నేను తహసీల్దార్ సార్, దోర్నాల తహసీల్దార్.
ఆ? ఓకే, ఇక్కడ విఆర్ ఎవరు?
శ్రీను అని ఉన్నారు సార్.
ఈ ఇక్కడ ఎవరు సచివాలయం? ఇక్కడ ఎవరు ఇది నమోదు చేసింది? అగ్రికల్చర్ ఎవరు నమోదు చేసింది ఉన్నారు ఇక్కడ?
అగ్రికల్చర్
కొద్ది కొద్దిగా
ఇప్పుడు ఈ ల్యాండ్ ఇంత ముందు ఏంటి లాస్ట్ టైము
ఇదే కింద
క్యాబ్రా మీద రాశారు. నెక్స్ట్ మరి ఇప్పుడు రాయాలి కదండి,
రైడింగ్ కూడా
తెచ్చి లాంగ్ షార్ట్ అదా.
ఎందుకంటే మరి అంతా ఫిల్ అయిపోయి మళ్ళీ దీని అంతా క్లియర్ చేసుకోవాలంటే మళ్ళీ వాళ్ళకి టైం అమౌంట్ పడుతుంది.
సాయిల్ ఎరోజన్ కింద
ఇక్కడ మొత్తము సార్, మనం ఇక్కడ మొత్తం ఫిఫ్టీ వన్ ఏకర్స్ సాయిల్ ఎరోజన్ కింద.
వెళ్ళరమ్మా. ఇప్పుడు మీరు కూడా తహసీల్దార్ గారు, ఒక నిమిషం, మీరు వచ్చారు కదా, ఏ మీ విఆర్ఓ రాకపోతే ఎట్లాగా?
సార్ సార్ వచ్చారు సార్.
మీరు ఎక్కడ?
సార్, మనం మొత్తం ఫిఫ్టీ వన్ ఏకర్స్
రాశారులే, నాకు తెలియక అడుగుతున్నా.
అంతకుముందు ఏమైనా మిర్చి ఉందమ్మా మీ దీంట్లో?
ఎంఆర్ఓ గారు వచ్చారు, విఆర్ఓ విఆర్ఓ రాకపోవడం ఏంటి?
మిరపకాయలు ఏముంది?
ఎక్కడుంటాడు విఆర్ఓ? తహసీల్దార్ వచ్చారు, విఆర్ఓ ఏడి?
ఈ కట్ సబ్మిషన్ సార్, ఈ కట్ట అవతలేమో ఎడవల్లి సార్, కట్టకి ఈ పక్కది అయినముక్కు సార్.
ఇప్పుడు వీళ్ళు పోనీ అతనైనా ఉండాలిగా.
ఎంఓ
ఆ విఆర్ఓ కూడా ఉన్న నష్టం ఏంటంట?
అసలు మీరు ఉన్నప్పుడు సబార్డినేట్స్ ఉండాలి, మీరు ఉండాలి, వాళ్ళు ఉండాలి.
ఇప్పుడు కట్ట అవతలేంటి, కట్ట అవతలేండి. వీళ్ళు అడిగే ప్రాబ్లమ్ని ఆ విఆర్ఓ ఉంటే ఏమి రాశాడు ఏంటి తెలుస్తుంది కదా.
సార్ అలాగే
అగ్రికల్చర్ అతను కూడా చూసుకోండి ఒకసారి.
ఇది హార్టికల్చర్ సార్, మిరప రాశారు ఆల్రెడీ, మిరప రాశారు, సాయిల్ ఎరోజన్ కింద కూడా రాశారు.
ఇది హార్టికల్చర్. మీరు కూడా ఒక్కొక్కసారి కొద్దిగా బయటికి నడవండి, రండి, ఫీల్డ్లో కూడా రావాలి.
సార్.
మన ఆఫీసుల్లో కూర్చుంటే కాదు కదా, కనీసం వచ్చినప్పుడు ఉండాలి కదా ఇక్కడ.
ఏవో గారు మినిస్టర్ గారు పిలుస్తున్నారు, ఒకసారి రండి.
అది ఓకే.
సార్ కొద్దిగా వెనక్కి రండి సార్ మీరు. సార్ మీరు కొద్దిగా వెనక్కి రండి సార్. మీరు వచ్చేయండి కొద్దిగా.
జాగ్రత్త, ఇది జారిద్ది.
అప్పట్లో చేసుకుంటే సరిపోయింది. అది
హెచ్ఎంటీవీ
బీచ్ కట్ అది కట్ చేసి దాని వాటర్ని అటు డైవర్ట్ చేసుకుంటే దీనికి దీని ఎఫెక్ట్.
అంటే వాటర్ తగ్గుతుంటే ఈ ర్యాంప్ ముందుకు వేసుకుంటూ వెళ్ళి క్రేన్ ఎలా అన్ని ఫిక్స్ చేసుకుంటాం. ఇప్పుడు ఇక్కడ వరకు షిఫ్ట్ అయ్యాము.
ఏ బాబా, మీరు కూడా ఆగండి.
P five bye అన్నా.
అరే పెర్ మంత్ త్రీ ఎయిటీ, నాకు తెలిసినంత త్రీ ఎయిటీ మీటర్ చేశారు. నువ్వు టూ సెవెంటీ అంటున్నావు. మన అక్టోబర్ నాకు ఇచ్చిన రివ్యూ దాంట్లో త్రీ ఎయిటీ ఫోర్ మీటర్స్ ఇచ్చారు అక్టోబర్ నెల. నవంబర్ నెల ఎంత ఇచ్చారు తెలుసా నీ టార్గెట్? ఎంత ఇచ్చారు? Four thirty four four fifty ఇచ్చారు. మరి ఇప్పుడు జీరో కదా, ఈ పదిహేను రోజులు జీరో కదా, అంటే ఎంత అవుతుంది అది? మళ్ళీ పది వచ్చే పదిహేను రోజులు నైన్ హండ్రెడ్ అవుతుందా? అవుతుందా? మరి నైన్ హండ్రెడ్ నీకు చేసి చేయడానికి ఉందా? అక్కడ ఎన్ని గంటలు పని చేస్తున్నాయి? మూడు పని చేస్తున్నాయి. నాలుగోది మనం తెచ్చారు. ఎప్పుడు తెచ్చారు నాలుగోది? ఎన్ని రోజుల నుంచి మొదలుపెట్టారు అది? మరి డైలీ వచ్చినప్పుడు నాలుగు మీద ఉండాలి, చూసుకోవాలి. మీరు ఇంకా నిర్లక్ష్యం వదులుకొని పని చేసుకోవాలి. ఇక్కడ పని చేసేటప్పుడు నేను చెప్తున్నాను చూడండి, ఇక్కడ పని చేయడం ఎంతో అదృష్టం. మళ్ళీ తప్పు చేస్తే అంత దురదృష్టం అవుతుంది నీకు, గుర్తుపెట్టుకోండి. మీరు చూసుకోవాలి. వాళ్ళ ఏజెన్సీలు వాళ్ళకి ఏం పనే, వాళ్ళు ఇక్కడ కాకపోతే ఇంకో చోట పని చేసుకుంటారు వీళ్ళు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీరు, గవర్నమెంట్ మీరు రెస్పాన్సిబిలిటీ నాకు. వాళ్ళు పని చేయకపోతే వాళ్ళకి కూడా ఒక నోటీస్ ఇచ్చుకోండి. పని చేయకపోతే చూడండి, నాకు కావాల్సిన పని.